నెల్లూరు పర్యటనలో మాట్లాడుతూ మహిళలకి రోజా అని లేదు, Vidadala Rajini అని లేదు, మహిళలు కించపరుస్తూ మాట్లాడుతున్నారు, దాన్ని ఖండించట్లేదు వీళ్ళు, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
రోజా ఒక్క మనిషే జగనన్నకి వాళ్ళ రోజున ఆడపిల్లలా కనిపించిందేమో. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని రోజా ఆడోళ్ళని లేదు, మొగోళ్ళని లేదు, ఎవరని లేదు, నోటుకు వచ్చినట్టుగా ఇష్టానుసారంగా నోటుకు అద్దు పొద్దు లేకుండా ఎలా పడితే అలా మాట్లాడినప్పుడు జగన్ గారు మాట్లాడుకోండి. వాళ్ళ రోజాని అన్నప్పుడు జగన్ గారికి సురుకు తగిలిందా? మిగతా ఆడోళ్ళు తిట్టినప్పుడు జగన్ గారికి కనపడలేదా? వాళ్ళ సొంత చెల్లిని తిట్టినప్పుడు జగన్ గారికి కనపడలేదా? ఆ రోజాని తిడితేనో, వాళ్ళ ఆవిడని తిడితేనో, వాళ్ళ ఇంట్లో పెళ్ళం పిల్లలు అంటేనో కొడుతుందా? Vidadala Rajini రోజా అంటే రోజా నోటుకొచ్చినట్టు గాలి పార్టీ అని తిట్టొచ్చు, గాల్లా కొడుకులు అనొచ్చు. వైసీపీ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు ఒక తండ్రి హోదాలో ఉన్నప్పుడు ఒకప్పుడు చంద్రబాబు గారు పార్టీలో ఆయన విమర్శించి మాట్లాడి పెద్ద వ్యక్తి ఆయన. మొన్న ఆమె చేసింది ఏంటి, రోజా కొడుకు బాయ్ అని చెప్పి వెళ్ళిపోతే ఆమె ఇష్టానుసారంగా నోటికి హద్దు పద్దు లేకుండా ఎలా పడితే అలాగా ఇచ్చలు విడిగా మాట్లాడినప్పుడు ఆ రోజు మాట్లాడలేదే, ఆ రోజు అనలేదే. ఈ రోజున సరే రాజధానిలో మనుషుల్ని ఆడపిల్లల్ని తిట్టినప్పుడు మాట్లాడలేదే. ప్రతి ఒక్కరు సరే వాళ్ళు ఎవరు తిట్టలేదో చెప్పమనండి ఆడపిల్లల్ని. ఇంతమంది ఆడపిల్లల్ని తిడితే నోరు మెదపడిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళు రోజాని Vidadala Rajini అంటే వాళ్ళని తిట్టమని, అమ్మ మీరు నోటుకు వచ్చినట్టు తిట్టండి, మీరు నోటుకు వచ్చినట్టు అనండి, మీరు అన్నప్పుడు మరి ఎవరు మాట్లాడకూడదు, ఎవరు అనకూడదు అని చెప్తున్నాడు జగన్ గారు. ఇంకా అది
అంటే ఇప్పుడు జగన్ ఇప్పుడు మహిళల్ని కించపరిచే మాట్లాడిన అతన్ని పరామర్శించడం కరెక్టేనంటారా?
అసలు మహిళలు అన్నప్పుడు పార్టీ నుంచి సరే తెలుగుదేశం నాయకులే తీసుకుందాం, పార్టీలో జగన్ గారు లావుని ఒక్క మాట అన్నందుకు ఆన్ the spot ఎంబడినే సస్పెండ్ చేశారు, తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపలేశారు. వాళ్ళ గవర్నమెంట్ లో విడదల రజనీ కానీ, రోజాయే కానీ, ఆ శ్రీరెడ్డే కానీ, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు, కొడాలి నానియే కానీ, ఎంతో మంది ఆడపిల్లల్ని ఎన్నో రకాలుగా హింసలు పెట్టి మాటలని అవి నోటితో కూడా మాట్లాడుకునే మాటలు కూడా కాదు అవి. అసలు అంటే నీచమైన పదజాలు వాడినప్పుడు కూడా జగన్ గారు మాట్లాడిన వాళ్ళు ఈ రోజు ఎట్లా మాట్లాడుతున్నారు జగన్ గారు? ఈ రోజు కానీ జగన్ గారు ఆడోళ్ళు అన్నారు, రోజాని అన్నాడు, విడదల రజనీని అన్నారని జగన్ గారు మాట్లాడితే జగన్ గారిని కూడా జనాలు క్షమించారు అనమాట. రోజా అన్న మాటలు జగన్ గారు కళ్ళకు కనపడాలి కదా. రోజా ఎలా మాట్లాడింది? ఒక ఆడపిల్లని ఉంటదా, ఒక మొగోళ్ళని ఉంటదా? గాలి పార్టీ మొగోళ్ళని మొగోళ్ళని అనొచ్చు. ఆ ముందర ఆ నోటికి అద్దు పద్దుంది, ఆ నోటికి అద్దు పద్దు లేకుండా మాట్లాడినప్పుడు అప్పుడు మాట్లాడిన జగన్ గారు ఈ రోజు ఎలా మాట్లాడతారు? ఆ రోజు ఆమె ఎట్లా మాట్లాడింది? ఎంత నీచాతి నీచంగా మాట్లా. సరే రోజా గురించే తీసుకుందాం, ఒక ఆమె ఒక ఎక్స్ ఎమ్మెల్యే ఆడోళ్ళని వేస్టులే అని అడిగిన రోజు రోజా ఎందుకు మాట్లాడాలా? ఆ రోజు నోరు మెదపని రోజా ఈ రోజు రోజా అంటే రోజా ఒక్కతే ఆడ మనిషి జగన్ గారికి. రాజధానిలో ఆడోళ్ళు అన్నప్పుడు జగన్ గారు ఎందుకు మాట్లాడాలా? రాజధానిలో ఆడోళ్ళు అన్నప్పుడు కూడా జగన్ గారు మాట్లాడాలి కదా. అంటే రోజా అంటే వాళ్ళ పార్టీ మనిషి అని, వాళ్ళ పార్టీకి మద్దతు పలికిద్దని, అంటే జగన్ గారు వాళ్ళు వీళ్ళందరూ ప్యాకేజీలు చదువుకుంటుంటే, దొంగతనాలు చేస్తుంటే, ఏది పడితే అది చేస్తుంటే ఇంకా ఎట్టాడంటే నేను ఉన్నానులే నేను మాట్లాడతానని మాట్లాడిద్దామా. నేను అనుకున్నా ఫుల్ సపోర్ట్ జగన్ గారైనా మాకి.
అంటే ఇప్పుడు లిక్కర్లో ఎటువంటి తప్పు జరగలేదు, కావాలని రోజా అన్న రోజు మాట్లాడుతూ లిక్కర్లో ఎటువంటి తప్పు జరగలేదు, కావాలని అరెస్టులు చేస్తున్నారు అది ఇదని రోజా మాట్లాడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఆ రోజాకి సిగ్గు శరం ఏమీ ఉండదు. లిక్కర్ మాఫియా జరగకపోతే జనాలు మెల్లల్లో ఆడోళ్ళ మెల్లల్లో తాళ్ళు ఎన్ని తెగిపోయినాయో, ఎంత మంది వైసీపీ గవర్నమెంట్ లో మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఎంత మంది ఉన్నారు. ఒక్కసారి జగన్ గారు పర్యటనకు వస్తున్నాడు కదా, జనాలు చెప్పులతో కొడతా అంటున్నారు అనమాట. గడప గడప వెళ్తుంటే వాళ్ళ నాయకులు గతంలో ఏం చేశారని విమర్శిస్తున్నారు ఆడోళ్ళు. వీళ్ళు ఏదన్నా పార్టీ పరంగా జనాలు విమర్శించాలని చూస్తే జనాలు అందరికీ తెలుసు మంచి ఎవరు చేస్తున్నారు, మంచి పరిపాలన ఏది, మంచి నాయకులు ఎవరో. జనాలు ఏమో అమాయకులు కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంతకంటే అమాయకులు కాదు. వాళ్ళ రోజున ప్రతి ఒక్కరు తెలివి అందరికీ ఉన్నాయి. ఎవరేం మాట్లాడుతున్నారు, ఎవరేం మాట్లాడతలేని పదకొండు సీట్లకు పరిమితమైన వీళ్ళు పదకొండు కోట్లైనా నొకేస్తారు, లేకపోతే రాష్ట్రాన్నైనా సర్వనాశనం చేసి అమ్మేస్తారు పక్క రాష్ట్రం వాళ్ళు. అంత నీచమైన మనుషులు ఎవరైనా ఉన్నారంటే దీంట్లోనే కనపడతారు అనమాట.